అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తుంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి పోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. లోకల్లో డబ్బే ఎంత అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. ఈరోజు మీరు పూర్తి సహనంతో పనులు చేయాల్సి ఉంటుంది. జీవితంలోని అన్ని రంగాల్లో సమతుల్యత ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఆచరణల ప్రసంగంలో తీపిటేయడం చాలా అవసరం అవుతుంది. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించండి. దుర్వినియోగ పదాలను నియంత్రించండి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూరదృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడం సహకారిగా ఉంటుంది. ఈ రోజు రాసారి కొత్త అవకాశాలు రాబోతున్నాయి. నెగిటివ్ ఆలోచనల నుంచి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనల వల్ల మేలు కలగబోతుంది. ఈ రోజు ప్రయాణం చేయడం మానుకుంటేనే ఉత్తమము. ఈ రోజు రాసారు బీపీ, షుగర్ ఉన్నటువంటి వారు టెస్ట్ చేయించాలి. పెరగడం లేదా తగ్గడం వంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు విద్యార్థిని విద్యార్థుల ఆరోగ్య విషయంలో మాత్రం తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు బాధను కలిగిస్తాయి. భయాన్ని పూర్తిగా తొలగించుకోవాల్సి ఉంటుంది. ప్రమోషన్ గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఈరోజు రాశిలో మాత్రము కొంతమంది మీకు హాని కలిగించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి జాగ్రత్త. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీకు ఈరోజు భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం లభిస్తుంది. మీరు విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు కొంతమంది మీకు చెడు కలిగించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంతో కలిసి ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. స్నేహితుల మద్దతు మీకు పూర్తిగా లభిస్తుంది. పని రంగంలో వెనుక భాగంలో చెడులు ఉండొచ్చు. సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టుల్లో పనిచేసే అవకాశం లభిస్తుంది. సహనం మరియు సంయమనంతో పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా ఈరోజు విద్యార్థిని విద్యార్థులు విజయం వైపు కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఎక్కువగా మీరు సమయాన్ని వృధా చేసుకోకుండా ఉండాలి. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నాలు చేయాలి. అడ్డంకులు అనేవి స్వయంచాలకంగా తొలగించబడతాయి. అప్పుల బాధ నుంచి బయటపడగలుగుతారు. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. దేశీయ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. ప్రియమైన వారి లోపాలను విస్మరిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. భార్యాభర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. ప్రియమైన వారితో కలిసి ఉండడానికి బయట మీకు మంచి సమయం ఈ రోజు లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని మీరు పెంచుకుంటారు. ప్రేమలో సహనం అవసరమవుతుంది. సంబంధాల్లో ఆకర్షణ ఉంటుంది. ఈ రోజు కుటుంబంతో సంతోషంగా ఉంటారు. చిరస్మరణీయమైన క్షణాలను పంచుకుంటారు. సంబంధాలలో అనుసరణ ఉంటుంది.
ముఖ్యమైన విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. ప్రతి ఒక్కరిని మీ ప్రవర్తనతో సంతోషంగా ఉంచుతారు. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బంధువులతో ఆనందంగా ఉంటారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. ఈ రోజు రాశివారి నియమాలను బట్టి ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. కెరీర్ విషయాలు వేగం పుంజుకుంటాయి. దృష్టిని కొనసాగిస్తారు. ఈ రోజు హక్కుల కోసం మాట్లాడతారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. ఈ రోజు కొత్త ఆస్తి కొనుగోలు చేసే ప్రయత్నం జరుగుతుంది. వాహనం కొనుగోలు చేస్తారు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు ఎవరి మీద కూడా మీరు మీ యొక్క ఆధిపత్యం చలాయించడానికి ప్రయత్నాలు చేయకూడదు. మీ మంచి ప్రవర్తన మెప్పును పొందుతుంది. విందు వినోదాలకు హాజరవుతారు. ఈ రోజు ఆహ్లాదకరమైన ప్రదేశాలలో వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. రోజు యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం చాలా ఉత్తమంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలకు చాలా వరకు వాటి నుండి ఉపశమనం లభిస్తుంది. కొంత సమయంలో ఉన్నటువంటి బాధల నుంచి మీరు ఈ రోజు విముక్తి పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనేక సమస్యల నుండి అనేక మార్గాలు మీ ద్వారా మీరు లాభాలను పొందే అవకాశాలు చేస్తున్నారు. ఈ రోజు డబ్బు సంపాదన సాధ్యమవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అధిక ప్రస్తుత వ్యక్తులతో కలుస్తారు. లక్కీ సంఖ్య 99, లక్కీ కలర్ మరి లోహ. పరిహారంలో సాయిబాబా ఆలయ దర్శనం చేసుకుంటా అక్కడ ఉన్న పేదలకు అన్నదానము చేయుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.